నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Medchal ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా, కాయా కష్టం చేసినా, బోర్వెల్లు నడిపినా, పూలమ్మినా అని చెప్తాడు. ఇక పూలేడికి అమ్మిండో ఏం పాడో మనకు తెలియదు, కానీ అన్నీ అమ్మినా అంటాడు. బోర్వెల్లు నడిపినా, పూలు అమ్మినా, పాల అన్నీ చెప్తాడు డైలాగులు. మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నాడు. ఇది ఫైనల్ అయినటువంటి వార్త. మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తా ఉన్నాడు. ఆల్రెడీ క్లియర్గా కాంగ్రెస్ పార్టీ నేతలతో మల్లారెడ్డి మాట్లాడుకున్నాడు. ఇది మనకి వేరే దగ్గర నుండి వస్తున్నటువంటి సోర్స్, కొంత సోషల్ మీడియాలో కూడా వినబడుతున్నటువంటి అంశం ఇది. మల్లారెడ్డి క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీ నేతలతో డిస్కస్ చేసినట, వాళ్ళతో మాట్లాడుకున్నాడట, సర్వం సిద్ధమవుతున్నది. మల్లారెడ్డి గతంలోనే డీకే శివకుమార్ని పోయి కలిసిండు. డీకే శివకుమార్ రేవంత్ రెడ్డికి చెప్పే ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి వినలేదు. మల్లారెడ్డి డీకే శివకుమార్కి చెప్పిండు, దయచేసి రేవంత్ రెడ్డి గారిని దూకుడు తగ్గించమని చెప్పండి, నన్ను టార్గెట్ చేయకని చెప్పండి, నా అల్లుడిని టార్గెట్ చేయకని చెప్పండి, కావాలంటే నేను కాంగ్రెస్ పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నా అని చెప్పి మల్లారెడ్డి గతంలోనే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలిసినప్పుడు డీకే శివకుమార్ నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, తెలంగాణ ముఖ్యమంత్రి ఆయనే, ఆయనే పీసీసీగా కొనసాగుతా ఉన్నాడు, ఆయన ఏది చెప్తే అదే డిక్లరేషన్, అదే ఫైనల్, కేవలం ఎన్నికల సందర్భంలో మాత్రమే నేను వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం చేసిన తప్ప అంతకు మించి నాకేం సంబంధం లేదని చెప్పి డీకే శివకుమార్ మల్లారెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేసిందట. మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులతో టచ్ లో ఉన్నాడనే చర్చ వినబడుతున్నది. మల్లారెడ్డి ఆల్రెడీ ఒక కీలకమైనటువంటి వ్యక్తితో, రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర ఉండేటటువంటి ఒక మంత్రితో డిస్కస్ చేసిన అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మల్లారెడ్డి అవసరం ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దాదాపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే 16 మంది ఎమ్మెల్యేలు వాంటెడ్. ఈ 16 మంది ఎమ్మెల్యేలు ఈజీగా ఉత్తగానే రావడానికి రెడీగా లేరు. ఎవరైనా ఎమ్మెల్యే వేరే అధికార పార్టీలో జాయిన్ కావాలంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఎంతో కొంత 30 కోట్లు 40 కోట్లు వాళ్ళ ఎన్నికలలో ఖర్చు పెట్టినటువంటి ఖర్చు మందమన్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాజకీయాలంటే ఈ వ్యవధిలోనే కొనసాగుతాయి. కాబట్టి మల్లారెడ్డికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. గాంధీ భవన్ గేట్ తెరిస్తే చాలు మల్లారెడ్డి బట్టలు చదువుకొని రానికి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే మల్లారెడ్డి పైన ఉన్నటువంటి అక్రమ కేసులు, మల్లారెడ్డి కట్టినటువంటి అక్రమ కట్టడాలు, మల్లారెడ్డి చేసినటువంటి భూదందాలు, మల్లారెడ్డి చేసినటువంటి అక్రమాలు, మల్లారెడ్డి చేసినటువంటి అరాచకాలు ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి, ఇవన్నిటి నుండి బయటపడడానికి, ఆయన సేఫ్ జోన్లో ఉండడానికి, కేసుల బారి నుండి బయటపడడానికి, అరెస్ట్ కాకుండా ఉండడానికి, జైలుకు పోకుండా ఉండడానికి తనకున్నదల్లా ఒకే ఒక ఆప్షన్ అధికార పార్టీ. ఆ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మల్లారెడ్డికి డబ్బులు ఇవ్వకున్నా, మల్లారెడ్డి అల్లునికి డబ్బులు ఇవ్వకున్నా వాళ్ళు కాంగ్రెస్లోకి స్వచ్ఛందంగా పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి నుండి కాదు, గతంలో నుండే మల్లారెడ్డి ట్రై చేస్తూ వచ్చిండు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అడిగితే మల్లారెడ్డికి ఇయ్యలే, సోనియా గాంధీ అపాయింట్మెంట్ అడిగితే సోనియా గాంధీ ఇయ్యలే, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ అడిగితే ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యలే, మల్లికార్జున ఖర్గేని కలవడానికి మల్లారెడ్డి అపాయింట్మెంట్ తీసుకున్నాడు, ఆయన ఇచ్చిండు. అంతలోనే రేవంత్ రెడ్డి కలవద్దని చెప్పిండు. అంటే కలిసినా కూడా మీరు అసలు కలవకండి అని మల్లికార్జున ఖర్గేకి చెప్పుడుతుంటే మల్లికార్జున ఖర్గేకి సంబంధించిన టీం మల్లారెడ్డిని దగ్గరికి కూడా రానియలేదట. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. ఎందుకు మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి రానియలేదు ఇన్ని రోజులు అంటే, మల్లారెడ్డి అంటే ఓ భూ బకాసురుడు అనేటటువంటి ఒక పేరున్నది, మల్లారెడ్డి అంటే అక్రమాలు అవినీతి అనే పేరున్నది. మరి మల్లారెడ్డి ఇలాంటి అవినీతి పరుడిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే ప్రజలు కొంత కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇలాంటి వ్యక్తిని మీ పార్టీలోకి ఎట్లా తీసుకుంటారు? ఇలాంటి నీచులను కూడా మీ పార్టీలో తీసుకుంటారా? ఈ దందాలు చేసేటటువంటి వ్యక్తులను మీ పార్టీలోకి ఏ విధంగా తీసుకుంటారని చెప్పి కాంగ్రెస్ పైన ప్రజలు తిరుగుబాటు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. మల్లారెడ్డి అంటేనే ఆయనకు సంబంధించిన దందాలు, చెరువులు కబ్జాలు పెట్టి చెరువులలో కాలేజీలు కట్టడము, విద్య పైన దందా, వైద్యం పైన దందా, అన్నిటిపైన మల్లారెడ్డి చేసినటువంటి దందాలే కదా. ఎమ్మెల్యారెడ్డి కాలేజ్ అని చెప్పి దుండిగల్ కాడ మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి 10 ఎకరాలు కబ్జా పెట్టి అక్కడ కట్టిండు. లక్షల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసిన వాళ్ళు, వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసిన వాళ్ళు, మామూలు వ్యాపారులు కాదు. మల్లారెడ్డికి లేనిదేమున్నది? రియల్ ఎస్టేట్ కంపెనీ ఉన్నది, వెంచర్లు ఉన్నాయి, ఫంక్షన్ హాల్లు ఉన్నాయి, పబ్బులు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, హోటళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి, రెసిడెన్సీలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. మల్లారెడ్డికి అపార్ట్మెంట్లు ఉన్నాయి, 600 ఎకరాల భూమి ఉన్నది. మల్లారెడ్డి స్కూళ్ళు, కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, బీటెక్ కాలేజీలు, మల్లారెడ్డి యూనివర్సిటీ, మల్లారెడ్డి కోచింగ్ సెంటర్లు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మల్లారెడ్డికి చాటభారతం ఉంటుంది. చిన్న చిన్న డెవలపర్ కంపెనీలు పెట్టి మరి మల్లారెడ్డి ఈ మధ్యకాలంలో హైప్ అవుతున్నాడు. ఇవన్నీ కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఘనతే కదా. ఇవన్నీ సక్రమంగా సంపాదించిండ మల్లారెడ్డి. బీఆర్ఎస్ పార్టీలో మల్లారెడ్డి 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి ఎన్ని దందాలు చేసి ఉండొచ్చు? ఒక మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది, ఒక కత్తి ఉంటుంది. ఒక మంత్రి తలుసుకుంటే వేల కోట్ల రూపాయలు సంపాదించుకోగలుగుతాడు. మల్లారెడ్డి కూడా అదే పని చేసిన చర్చ వినబడుతున్నది. కార్మిక శాఖ మినిస్టర్ మల్లారెడ్డి ఏం చేసిండు? కార్మిక శాఖ ఎప్పుడైనా కార్మికుల గురించి మల్లారెడ్డి మాట్లాడే ప్రయత్నం చేసిండా? లేబర్ మినిస్టర్ లేబర్ల గురించి మాట్లాడే ప్రయత్నం చేసిండా? ఎప్పుడు కేసీఆర్ను కేటీఆర్ని జాకీలు పెట్టి ఇట్లా సప్ప సప్ప జోకాలి, కిలో పెరిగినాయా, అర్ధ కిలో పెరిగినాయా, ఏం చేయాలనేది ఇదే ఉంటుంది మల్లారెడ్డికి. ఏం చేసిండు?
ఎప్పుడు ఆ మిషన్ మీద నిల్చోబెట్టుడే కేటీఆర్ను కేసీఆర్ తూకం మీద నిల్చోబెట్టి 60 కిలోలు ఉన్నారా, 70 కిలోలు ఉన్నారా, ఇదే. ఏ సమాజం గురించి, ఏ ప్రజల గురించి, ఏ మేడ్చల్ ప్రజల గురించి మాట్లాడిండు మల్లారెడ్డి? ఆఖరికి మేడ్చల్ ప్రజలు డబుల్ బెడ్రూమ్లు మల్లారెడ్డిని అడిగితే మల్లారెడ్డి డబుల్ బెడ్రూమ్లు కూడా నేను ఇయ్యా అని చెప్పేసిండు, నా వల్ల కాదని చెప్పేసిండు. అక్కడ ఉన్నటువంటి మహిళలకు బతుకమ్మ చీరలు అంటే అయిపోయినాయి అన్నాడు. మరి పెన్షన్ వస్తలేదు సార్ అంటే నేనేం చేయాలంటాడు. మరి ఇంత దారుణమైనటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలోకి ఏ విధంగా తీసుకుంటారని చెప్పి క్వశ్చన్ చేస్తారేమో అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు తీసుకోలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మల్లారెడ్డి అవసరం పడ్డది. మల్లారెడ్డి కాంగ్రెస్లో రావడానికి అది మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి కాంగ్రెస్ కూడా అవసరం ఉన్నది, ఇప్పుడు వాంటెడ్ ఉన్నది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ హోదా కేసీఆర్ కోల్పోవాలంటే ఇప్పుడు, ఎందుకంటే అనర్హత వేటుకు సంబంధించిన అంశం తెరపైకి వస్తున్నది. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు వీళ్ళు ముగ్గురు పైన అనర్హత వేటు వేసినారు. 4 వారాల పాటు కోర్టు టైం ఇచ్చింది. ఇప్పుడు ఈ 4 వారాలలో డిసిషన్ తీసుకోకపోతే కోర్టు డిసిషన్ తీసుకునే అవకాశంలో కనబడుతున్నది. కాబట్టి అనర్హత వేటు కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. ఈ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే దీంట్లో 16 మంది ఎమ్మెల్యేలు కావాలి కాంగ్రెస్ పార్టీలోకి. 16 మంది ఎమ్మెల్యేలు ఉత్త పుణ్యాన్ని ఉత్తరా అంటే వాళ్ళకి ఎంతో కొంత ఖర్చుల కన్నా పైసలు ఇవ్వాలి. వాళ్ళు చేసినటువంటి ఖర్చు మందమైన ఓ 30 కోట్లు, 20 కోట్లు, 15 కోట్లు ఇస్తే వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు వస్తారు. ఏ ఎమ్మెల్యే ఉత్తగానే రానికి ఉండడు. అమ్ముడు పోయే ఎమ్మెల్యేలే తప్ప వీళ్ళు స్వచ్ఛందంగా పార్టీలు మారేటటువంటి ఎమ్మెల్యే ఎవ్వరు ఉండడు. అందరూ అమ్ముడు పోయే బ్యాచే. ఈ 16 మందిలో ఒక ఇద్దరు ఎవరు? మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ మర్రి రాజశేఖర్ రెడ్డిను మల్లారెడ్డి వీళ్ళిద్దరు మామ అల్లుడు. వీళ్ళిద్దరు కాంగ్రెస్ పార్టీలోకి ఉత్త పుణ్యాన పోతారు, ఉత్తగా ఫ్రీగా ఫ్రీగా. ఈ ఆడ ఏడ నాంపల్లి కాడ మల్లారెడ్డి ఉన్న మర్రి రాజశేఖర్ రెడ్డిని మెడల బోర్డు కట్టి ఫ్రీగా ఎవరైనా తీసుకోవద్దు తీసుకోబోరన్నా వాళ్ళిద్దరిని తీసుకోరు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఫ్రీగా తీసుకోనికి రెడీగా ఉన్నారు. ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఫ్రీగా తీసుకోనికి రెడీగా ఉన్నారంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండయి. ఉప ఎన్నికలు అనేటటువంటి ఆప్షన్ బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుంది. ఎందుకంటే ప్రతిపక్షం కోల్పోతున్నది కదా. ప్రతిపక్షం ఉండాలంటే మినిమం 18 నుండి 20 సీట్లు ఉండాలి. ఈ 20 నుండి 20, ఈ 18 నుండి 20 సీట్ల పైన ఉంటేనే వీళ్ళు స్వచ్ఛంద అంటే పుష్టిగా మంచిగా ఆరోగ్యంగా ఉన్నట్టు, అంటే ప్రతిపక్షంలో వీళ్ళు కీలక పాత్ర పోషించినట్టు. ఒకవేళ 20 మంది కనుక లేకపోతే 20 మంది కంటే తక్కువ ఉన్నారు అనుకో, వాళ్ళు ప్రతిపక్షం కిందికి రారు, వాళ్ళు ఉత్త ఎమ్మెల్యేల కిందికి వస్తారు. ఏదో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల కిందికి వస్తారు తప్ప పూర్తి స్థాయి ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు. బీఆర్ఎస్ అసెంబ్లీలో 39 సీట్లు గెలిచింది. ఈ 39 సీట్లు గెలిచింది కాబట్టి పూర్తి స్థాయి ప్రతిపక్షం ఇది.
కేసీఆర్కు అసెంబ్లీలో ఒక రూమ్ ఉంటుంది, ఒక కథ ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది, అపోజిషన్ లీడర్ అనే ఒక పేరు ఉంటుంది, ఒక కథ ఉంటుంది. దీంట్లోకి వెళ్ళి ఆల్రెడీ 10 మంది దాకా పోయినారు, 10 మంది ఎమ్మెల్యేల దాకా పోయినారు. 10 మంది అంటే 9 వేలు అనుకుందాం. ఈ 39లోకి వెళ్ళి 9 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. ఒక ఎమ్మెల్యే ఏమో లాస్ట్ టైం చచ్చిపోయింది, పాపం ఆమె ప్రాణం కోల్పోయింది, అక్కడ శ్రీ గణేష్ గెలిచింది. వీళ్ళకి మిగులుతున్నది ఎంత? 10 మంది 9 మంది పోతే ఇంకా వీళ్ళు మిగులుతున్నది దాదాపు 30 మంది. ఈ 30 మందిలో 16 మందిని తీసుకుంటే కేసీఆర్కు మిగిలేది ఎంత? బోడి మా అంటే ఒక 14 మంది మిగులుతారు. 14 ఉంది, ఇంకో లెక్కేస్తే 15 మంది అనుకుంది, ఇళ్ళకెళ్ళి 15 పోతే ఈ 15 మంది అయినా 14 మంది అయినా కేసీఆర్ సార్ ఇక ప్రతిపక్షంలోకి రాడు. ప్రతిపక్షం అనేటటువంటి అర్హత కోల్పోతాడు. 16 మంది కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఈ 16 మంది ఎట్లా వస్తారు? ఈ 16 మందిలో ఫ్రీగా వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి వీళ్ళు ఇద్దరు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుండో కాంగ్రెస్ లో కొంతమంది ట్రై చేస్తారు. సో వీళ్ళని ఇప్పుడు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు అవసరం కాబట్టి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమని మల్లారెడ్డి కూడా పోనీకి రెడీగానే ఉన్నాడు. ఎందుకంటే మల్లారెడ్డి పైన ఉన్నటువంటి కేసులు, అర్ధరాత్రి గిరిజనుల భూములు ఆయనే మొత్తం ఆ గిరిజనుల భూములను అర్ధరాత్రి 11 గంటలకు, 12 గంటలకు, 1 గంటలకు మల్లారెడ్డి రిజిస్ట్రేషన్లు చేయించుడు. మల్లారెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదైనాయి. ల్యాండ్ కబ్జా చేసిన అనేటటువంటి కేసులు కూడా మల్లారెడ్డి పైన ఉన్నాయి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అది యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇదంతా సర్వం సిద్ధమైపోయింది. పైసలు ఇచ్చుడు అవసరం లేదు మల్లారెడ్డికి, మర్రి రాజశేఖర రెడ్డికి, వీళ్ళిద్దరు ఫ్రీగా పోతారు. రేవంత్ రెడ్డి టార్గెట్ ఒకటే, బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. చేసుకోవాలంటే 16 మంది ఎమ్మెల్యేలు కావాలి. 14 మందికి పైసలు ఇచ్చో ఏదో ఒకటి చేసి ఉపాయం కడతాడు. ఇద్దరు మాత్రం ఫ్రీగా పోనీకి రెడీగా ఉన్నారు, మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి. ఇప్పుడు గాంధీ భవన్ గేట్లు తెరిచి మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి welcome అని బోర్డు పెట్టుతోటే ఎవడన్నా ఫోన్ చేసినా మెసేజ్ చేసినా పోయి ఉరకనీకి రెడీగా ఉన్నాడు మల్లారెడ్డి. ఎందుకంటే కేసుల నుండి బయటపడాలి కదా. ఇప్పుడు మల్లారెడ్డి మళ్ళా సంపాదించుకోవడానికి ఆయనకి ఇబ్బంది అవుతున్నది. ఈ టైంలో సంపాదించుకోవాలంటే మల్లారెడ్డి మళ్ళీ ఇబ్బంది పడుతుండు. అదే అధికార పార్టీలో ఉండడానికి మల్లారెడ్డి విచ్చలవిడే సంపాదించుకోవచ్చు. మళ్ళా ఏ అధికార పార్టీలో ఉన్నాడు, ఏ మాదిరాబాయి అధికారం ఏంద్రాబాయి అని బెదిరిస్తాడు అవసరం అనుకుంటే. పార్టీ మాది, కథ మాది, అధికారంలో మేమున్నాం, ఏం తమాషా అంటాడు. ఏ ఎండకు ఆ గొడుగు పడతాడు మల్లారెడ్డి. చలికాలం ఉంటే చలికాలానికి కోటి ఉంటుంది, ఎండాకాలం కోటి ఉంటుంది, వానకాలం కోటి ఉంటుంది. ఏ ఎండకు ఆ గొడుగు, ఏ సీజన్లో ఏ ఫ్రూట్ తినాలో మల్లారెడ్డికి తెలుసు. ఏ సీజన్లో మల్లారెడ్డి ఏడు ఉండాలో మల్లారెడ్డికి తెలుసు. ఏ సీజన్లో ఏం చేయాలో మల్లారెడ్డి బాగా తెలుసు. కాబట్టి ఆ సీజన్ ప్రకారమే మల్లారెడ్డి ముందుకు పోయేటటువంటి ఆలోచనలో ఉంటాడు.
కాబట్టి మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఓనికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు మంత్రులతో మాట్లాడుకున్నారట, చాలా మంది కీలక నేతలతో డిస్కస్ చేశారట. డిస్కషన్ తో పాటు ఓ వైపు మల్లారెడ్డిని, మర్రి రాజశేఖర్ రెడ్డిని తీసుకోవడానికి కాంగ్రెస్ సర్కార్ కూడా రెడీ అయింది. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే భాగంలో వీళ్ళిద్దరిని కూడా ఫ్రీగా తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నది. సో మేడ్చల్ ప్రజలారా, దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. కారు గుర్తుకు మీరు ఓటేసిరు, కారు గుర్తుని తుంగలోకి దొక్కి ఇప్పుడు ఈయన చేయి గుర్తులో పోదామని అనుకుంటున్నాడు. ఇక మేడ్చల్ ప్రజల ఇష్టం. So thank you so much.